బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో లూకా సువార్తలో ఉన్నటువంటి ఐదు మంది విధవరాన్ల గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో అన్నాను ప్రవక్త ఉండెను. ఆషేరు గోత్రికురాలైన పనుయేలు కుమార్తె ఎనభై నాలుగు సంవత్సరాలై విధవరాలై ఉండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రాత్రింబగళ్ళు సేవ చేయుచుండెను. అన్నాను విధవరాలు. లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో సారెపతు విధవరాలు. రాజుల కాలములో మూడున్నర సంవత్సరములు కరువు సంభవించగా దేవుడు ఏలియాను పోషించుటకై సారెపతు విధవరాలి యొద్దకు ఆయనను పంపెను. లూకా సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక్కడే కుమారుడు నాయిను గ్రామమునకు చెందిన విధవరాలు. ఈ విధవరాలకు ఒక్కడే కుమారుడు ఉండి చనిపోయి పాడె మీద మోసుకొని పోబడుచుండగా దేవుడు ఆమె యందు కనికరపడి కుమారుణ్ణి బ్రతికించెను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో గోజాడిన విధవరాలు. న్యాయము తీర్చమని మాటిమాటికి రాజును గోజాడిన విధవరాలు, విధవరాలికి న్యాయము తీర్చిన రాజు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో బీద విధవరాలు. ఒక విధవరాలు రెండు కాసులు కానుక పెట్టెలో తనకు కలిగిన దానిలో నుండి కానుక వేసెను. ఐదు మంది విధవరాన్లలో ఒక్కొక్కరు ఒక్కో ప్రత్యేకత కలిగినటువంటి విధవరాన్లుగా కనబడుతూ ఉన్నారు. అన్న ప్రవక్తి నిత్యము దేవుని సేవలో ఉన్నట్టు, సారెపతు విధవరాలు దైవజనుని పోషించినట్లు, ఒక్కడే కుమారుణ్ణి కలిగి ఉన్నటువంటి నాయును విధవరాలు కుమారుణ్ణి కోల్పోయానని దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు బ్రతికించి ఆమె విశ్వాసాన్ని బలపరిచినట్లు, న్యాయము తీర్చమని గోజాడినటువంటి విధవరాలకు అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిని ఆమె గోజాడి న్యాయము తీర్చుకున్నట్లుగా, ఏమీ లేకపోయినా సరే రెండు కాసులే దేవునికి అర్పణగా ఇచ్చి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం ఈ బీద విధవరాలు పొందుకున్నట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనమందరం కూడా వీరి వలె నిత్యము దేవుణ్ణి సంతోషపెడుతూ దైవ చిత్తాన్ని ఎరిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు ప్రయాసపడేవారముగా మరి కష్టపడే వారముగా, ప్రభు పనిలో దూసుకొని పోయే వారముగా, త్యాగపూరితమైన భక్తి కలిగిన వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలు మా అందరి జీవితాలకు దీవెనకరంగా ఉంచండి తండ్రి. ఐదు మంది విధవరాన్ల జీవితాలు మా ఆత్మీయ జీవితాలకు నా తండ్రి ఒక మెట్టు వలెను మరి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించుటకు అట్టి ప్రార్థనను, పరిపూర్ణ విశ్వాసమును, పౌరుషమును, రోషమును, త్యాగమును కలిగి మీ కొరకు సాక్షులుగా బ్రతుకున్నట్లు మహిమ కార్యము జరిగించి మేలుతో తృప్తిపరచమని ఈ మాటలు వినబడలందరికీ దీవెన దయచేయమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు ప్రసాదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.